నిఖిల్ కావ్య ఇద్దరు కలిశారు అంటే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గోరింటాకు సీరియల్. గోరింటాకు సీరియల్ అనేది నెక్స్ట్ లెవెల్ హిట్ అయిన సీరియల్. అసలు వీళ్ళిద్దరూ కలిసింది, వాళ్ళిద్దరూ ఇష్టపడి పరిచయం పెరిగి స్నేహం ప్రేమగా మారి పెళ్లికి అడుగులు వేసిన ఒక అద్భుతమైన సీరియల్ ఏమైనా ఉందంటే అది గోరింటాకు. గోరింటాకు సీరియల్ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ, తర్వాత ఊర్వశి ఓ రాక్షసి, ఇలా చాలా సీరియల్స్ వాళ్ళు చేశారు. కానీ గోరింటాకు అనేది వీళ్ళిద్దరి జీవితంలో ఒక మరపురాని అనుభూతి. అయితే ఇక ఇప్పుడు ఆ గోరింటాకు సీరియల్కి సంబంధించి వీళ్ళిద్దరు త్వరలో కలవబోతున్నారా అంటే అవుననే తెలుస్తుంది. జరిగింది ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా కావ్య ఈ పక్కనున్న ఈ వ్యక్తి ఎవరు అంటే గోరింటాకు సీరియల్ ప్రొడ్యూసర్ గారనమాట. ఈయనని కావ్య తన సొంత ఫాదర్ లాగా, తన సొంత మనిషిలా చూస్తుంది. ఈ ఇద్దరు దంపతుల్ని కూడా కావ్య ఎక్కడ లేని ప్రేమ చూపిస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే అమ్మ నాన్న, అన్న వదిన ఆ రేంజ్ లో తను వాళ్ళకి విలువ ఇస్తుంది అనమాట. అయితే గోరింటాకు సీరియల్ చేశారు వీళ్ళిద్దరు, ప్రొడ్యూసర్గా ఈయన వ్యవహరించారు అంటే కావ్య ఎంత పరిచయమో ఎంత క్లోజో నిఖిల్ కూడా అంతే పరిచయం, అంతే క్లోజ్ కదా. అయితే ఈ క్రమంలో మొన్నటి వరకు కూడా కావ్య అలాగే నిఖిల్ విషయంలో వీళ్ళిద్దరూ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రైవేట్ స్పేస్ ఉంటుంది, ప్రైవేట్గా వాళ్ళకి సంబంధించిన ఒక కొన్ని విషయాలు ఉంటాయి. కానీ అటు బిగ్ బాస్లో కానీ ఇటు స్టార్ మా పరివార్లో కానీ సోషల్ మీడియాలో కానీ వీళ్ళిద్దరికి సంబంధించి విడిపోతున్నారని చెప్పేసి కొంత, అలాగే వీళ్ళు కలుస్తున్నారని కొంత, అలాగే కావ్య నిఖిల్ని దూరం పెడుతోందని ఇలాగ చెప్పిన క్రమంలో వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు నిఖిల్ కావ్యని కలపడం కోసం రంగంలోకి దిగారట. అయితే వీళ్ళిద్దరూ త్వరలోనే కావ్యకు కొంత నచ్చ చెప్పడము, లేకపోతే అటు నిఖిల్ విషయంలో అసలు ఏం జరిగిందనే పూర్తి విషయాన్ని తెలుసుకుని వాళ్ళిద్దరిని కలపాలా లేకపోతే వాళ్ళిద్దరు తీసుకున్న నిర్ణయం కరెక్టేనా కాదా అనే విషయం పైన ఒక క్లారిటీ తీసుకొస్తున్నారని తెలుస్తుంది. మొత్తానికి అయితే మాత్రం వీళ్ళిద్దరు ఈ ఆది దంపతులు ఇద్దరు కూడా కావ్య నిఖిల్ని కలిపితే అంతకన్నా పెద్ద శుభవార్త ఇంకోటి ఉండదనే చెప్పుకోవాలి.